నమస్కారం అమ్మా.
Double double side double side.
మరి సెంట్రలైజ్డ్, కానీ టెస్టింగ్ మాత్రం చూసుకోవాలి. కాన్సెప్ట్లో కూడా ఏం లేదు, సేఫ్టీ ఇంపార్టెంట్.
ఈ గోడ కూడా హైట్ లేపాలి. మొత్తం దానిపైన
అదే సేఫ్టీ వైజ్ చూసుకోండి తప్పనిసరిగా.
గోడ కూడా కొంచెం హైట్ పోద్ది. పార్ట్ హైట్ లేపాలి ఇది. తర్వాత అక్కడ పార్ట్ చేయాలి.
అవును, ఏం పెద్ద రాలేదు, సర్వే చేయలేదు భూమి.
ఎవరు ఇస్తున్నారు పెద్ద?
ఇది ఇది ప్రతి నెల మీకు ఇంటి వద్దకే. ఎవరు మీరు? మీరేం బాబు?
Welfare secretary.
మీదేనా మ్యాపింగ్?
అవును సార్, నాదే సార్.
ఆయన వచ్చి మీకు ఇక్కడే ఇస్తారు, మీరు ఎక్కడికి పోనవసరం లేదు. నాలుగు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు ప్రతి నెల మీకు ఇంటి దగ్గర చేరుస్తారు, ఒకటో తారీఖున మళ్ళీ ఉదయం పూట. ఇవాళ మనము తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో ఉన్నాము.
వెనక్కి రమ్ము. నువ్వు కింద తీస్తే నేను వస్తా.
గౌరవ శాసనసభ్యులుగా రామకృష్ణ గారి గారితో కలిసి ఇవాళ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మనకి పెన్షన్ పంపిణీ ప్రతి నెల ఒకటో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ఏమంటే ఒకటో తారీఖునే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా మనము ప్రతి ఒక్కరికి ఇంటి వద్దనే సచివాలయ సిబ్బంది ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మనకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు.
రాదు రాదు.
దాంట్లో భాగంగానే గత నెల జూలై ఒకటో తారీఖున కూడా వంద శాతం మనము జూలై ఒకటో తారీఖునే మన జిల్లాలో పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా ఆగస్టు ఒకటో తారీఖున పదకొండు గంటలకే మనము సుమారుగా తొంభై రెండు శాతం పెన్షన్స్ జిల్లా వ్యాప్తంగా ఆల్రెడీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మిగతా శాతం కూడా ఇంకో ఈరోజు సాయంత్రం కల్లా మనం అందరికీ ఇంటి వద్దనే సచివాలయం సిబ్బందితో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులందరూ కూడా, గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పాల్గొనడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వెంకటగిరిలో గౌరవ శాసనసభ్యులు గారితో పాటు కలిసి ఇక్కడ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. చాలామంది వృద్ధులు వీళ్ళందరూ కూడా ఇంటి నుంచి కదలలేని వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం మనం సచివాలయం సిబ్బందితో చేస్తాం కాబట్టి, అదేవిధంగా సచివాలయం సిబ్బంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు పెన్షన్ పాటు ఇంకా ఏమన్నా వాళ్ళకి సమస్యలు ఉన్నాయో అది కూడా కనుక్కొని అవి కూడా తెలుసుకొని తర్వాత వాటిని కూడా పరిష్కారం చేసే విధంగా ఆదేశాలు ఇస్తున్నాము. అదేవిధంగా మనకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభ ప్రారంభించబోతున్నారు. అన్నా క్యాంటీన్ అనేది ఇంతకు ముందే మనకి పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కార్యక్రమం చేశాము. మరొకసారి దీన్ని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన వెంకటగిరిలోని
నువ్వు పైకి ఎత్తే నేను పైకి లేస్తా, నువ్వు కింద దించు,
లోగోలు తెచ్చుకోవాలి.
మనకి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని గౌరవ శాసనసభ్యులు గారితో కలిసి సందర్శించడం జరిగింది.
దించు ఒకరు మొహం కనపడుతుంది, దించు ఒకరు.
ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నారు. ఇంకో నాలుగైదు రోజుల్లో కూడా అన్నా క్యాంటీన్ పూర్తి స్థాయిలో మనకి సన్నద్ధమవుతుంది. Thank you.
Telugu Desam ప్రభుత్వంలోనే అన్నా క్యాంటీన్లు బాగా బ్రహ్మాండంగా పెట్టగలిగాం. ఆ తర్వాత నిలిపేశారు. మరలా ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి, ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి మరలా అన్నా క్యాంటీన్లు ప్రారంభించి ప్రతి పేదవాళ్ళకి అందుబాటులో భోజనం పెట్టాలి. గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా సదుపాయంగా పేదవాళ్ళు భోంచేసే విధంగా వెంకటగిరిలో ఎంఆర్ ఆఫీస్కి ఎదురుగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహైదున ప్రారంభం కాబోతున్నాయి. పేదవాళ్ళు అందరూ కూడా అక్కడ భోంచేయచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు మన కలెక్టర్ గారు వచ్చి సందర్శించి మరి ఆ బిల్డింగ్ని ఇదంతా కూడా పరిశీలించి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్వరలోనే త్వరితగతిన హ్యాండ్ ఓవర్ చేసే విధంగా మాట్లాడి ఆగస్టు పదహైదో తారీఖు కలెక్టర్ గారి చేతుల మీదుగానే ప్రారంభించబోతా ఉన్నాం. పేదవాళ్ళకి అన్నం పెట్టాలనే కాన్సెప్ట్తో నా సొంత నీళ్ళతో కూడా కొంతకాలం జరిపాను. తర్వాత ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆగస్టు పదహైదు నుంచి ప్రారంభించబోతా ఉన్నాం.